మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులారా, మీ అందరికి కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం నుంచి సంగతులు ప్రభు మనకి ఇస్తున్నారు. మరికొన్ని సంగతులు నేర్చుకుందాం, నేర్చుకుని ప్రభుని స్తుతిద్దాం. ఆ సంగతులను బట్టి మనల్ని ఆయన జీవింపజేస్తారు. తెస్సలోనికలకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 12, 13 వచనాలు మనం చూద్దాం చూడండి. మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచవలెనని వేడుకొంచున్నాము. మరియు ఒకనితోనొకడు సమాధానంగా ఉండుడి. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి. ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సమయానికి కృతజ్ఞతలు. మాతో మాట్లాడమని, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ తెస్సలోనికలకు రాసిన ఈ పత్రికకు వచ్చేసరికి ఆఖరి అధ్యాయంలో ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైన మాటలు. ఎందుకంటే సంఘానికి లేదా నమ్మిన వారికి దేవుడు ఏం చెప్తున్నాడనంటే, మీలో ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచాలని వేడుకుంటున్నాను అన్నాడు. మనకు పైవారు ఎవరో తెలియాలంటే, వాళ్ళు మనం ఘనంగా ఎంచాలంటే ఖచ్చితంగా వారి పని మనకు తెలియాల. ఇప్పుడు మన పైన నాయకులు ఉన్నారు, సంఘంలో బోధకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, బాధ్యత కలిగిన వారు ఉన్నారు. వీళ్ళని ఘనపరచాలి అని అంటే దానికి ఒక ప్రమాణం చెప్పాడు అనమాట. వారి పని మనకు తెలియాలి. వారి పని మనకు తెలియకపోతే వారిని మనం ఘనపరచలే, వారిని ప్రేమతో మనం వారిని గౌరవించలే. కాబట్టి వారి పని మనకు తెలియాలి. సో ఏం తెలియాలని అంటే, తెస్సలోనిక సంఘాన్నే మనం తీసుకుంటే తెస్సలోనిక సంఘానికి ఏం తెలుసు అంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నారన్న సంగతి వారికి తెలుసు. అనగా యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా వారు దేవుని ఎదుట నీతిమంతులుగా సదాకాలానికి నిలవబెట్టబడ్డారన్న సంగతి తెస్సలోనిక వారికి తెలుసు. ఇది స్థితి ఇక పోదు, ఇది స్థిరమైన స్థితి అనే సంగతి వారికి తెలిసి వారు నీతిమంతులం కాబట్టి విశ్వాసమూలంగా జీవించాలి. హబక్కూకు 2:4, ద్వితీయోపదేశకాండం 8:3, హెబ్రీ పత్రిక 10:38 ప్రకారం విశ్వాసమూలంగా జీవించాలి. మేము నీతిమంతులం కాబట్టి విశ్వాసమూలంగా జీవించాలనే జీవంలోనికి ప్రవేశించారు. దాన్నే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 2:13లో వారు వర్తమాన వాక్యం వింటున్నారని చెప్పాం. వర్తమాన వాక్యం వింటామంటే ఏంటి? అనుదినం దేవుని నోటి నుంచి వచ్చే మాటలను బట్టి, ఆత్మ చెప్పు సంగతులను బట్టి జీవిస్తున్నారు. ఆ జీవించటమే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించుట అని మనం విన్నాం. ఈ విశ్వాస మూలంగా జీవించుట అనే దాంట్లో ఏం జరుగుతుందంటే, ఆ వాక్యమే మీలో కార్యసిద్ధి కలుగు చేస్తుందని చెప్పాడు. ఆ వాక్యం కార్యాలు చేస్తుంది. ఏ వాక్యం అని అంటే, అనుదినం నేను నీతిమంతుడిని కాబట్టి విశ్వాసమూలంగా జీవించాలి అనే విధానంలో, అనే ఒక మనస్సాక్షితో ప్రతిరోజు దేవుని నోటి నుంచి వచ్చే వర్తమానం కొరకు ఎదురు చూస్తూ, కనిపెడుతూ, ఆ వర్తమానాన్ని తీసుకుంటూ, ఆ వర్తమానం యొక్క సారాన్ని బట్టి ప్రభు పాదాల చెంత అడుగుతూ ముందుకు సాగుతాం చూసారా? ఆ జీవితం ఆ విధానం మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తుంది. ఏ కార్యాలంటే ఎన్ని కార్యాలైనా సరే, ఏమైనా సరే. ఎందుకంటే మనం సమస్త విషయాల్లో క్షేమం అనుభవించడానికే, నెమ్మది అనుభవించడానికే యేసుక్రీస్తు ప్రభు సమస్తము సమాప్తమని చెప్పి ఇప్పుడు జీవిస్తున్నాడు తండ్రి కుడిపార్శాన. ఆయన సిలువలో సమాప్తమని చెప్పి మృతుల్లోంచి లేచి తండ్రి కుడిపార్శాన జీవించుచున్నాడు. ఎందుకంటే యోహాను 14:19 ప్రకారం నేను జీవించుచున్నాను ఎందుకంటే మీరు జీవించడం కొరకు. ఏ జీవితం? నేను సమాప్తమని చెప్పాను ఆ జీవితం అంటే మీరు నెమ్మదితో కూడిన జీవితం, మీరు నెమ్మదితో కూడిన జీవితం, మీరు క్షేమంతో కూడిన జీవితం, మీరు సమృద్ధితో కూడిన జీవితం మీరు జీవించడం కొరకే నేను జీవిస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి ప్రస్తుతం క్రీస్తు తండ్రి కుడిపార్శాన దినాలన్నిటిలో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతుడు. సో ఆ నీతిమంతుడు జీవించాలా? ఆయన జీవిస్తున్న దినాలన్నింటిలో నీతిమంతుడు జీవించాలా? నీతిమంతుడు జీవించటాన్ని ఏమన్నాడనంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం చదువుదాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో ఎలాగున క్రీస్తు సేవకులమనియు, మొదటి వచనం, ఎలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మును భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై యుండుట ఆవశ్యకము. చూసారా, ఇదనమాట. ఏంటి అనంటే సంఘమును లేదా విశ్వాసిని విశ్వాసమూలంగా జీవింప చేయుట అనేదే గృహ నిర్వాహకత్వం. పౌలు ఏమంటున్నాడంటే క్రీస్తు సేవకులము అంటే, క్రీస్తు సేవకులంటే లేదా దేవుని సేవకులంటే దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులు అని ప్రతి మనుషుడు ఎరగాల. మాత్రమే కాదు, గృహ నిర్వాహకుడు కూడా ఏమై ఉండాలా? నమ్మకమైన వాడే ఉండాలంటే ఇప్పుడు గృహ నిర్వాహకత్వం అంటే ఏంటి? ఇప్పుడు నేను గృహ నిర్వాహకుడిని, ఆయన గృహాన్ని, ఆయన ఇంటిని, ఆయన సంఘాన్ని నాకు అప్పగించాడు. ఈ గృహం నిర్వహించడం కొరకే నాకు అప్పగించాడు. పూటకోలవాని ఇంటికి మంచి సమరయుడు ఆ దారిలో కొరప్రాణంతో వదిలివేయబడినోడిని ద్రాక్షారసం ఇచ్చి నూనె రాసి గాయాలు కట్టి తీసుకొచ్చి పూటకూలవానంటే ఇదులు వదిలి ఏమన్నాడు చెప్పండి? ఇదిగో ఈ 2 దినారాలు తీసుకో, ఇతను పరామర్శించు, ఇక నువ్వేమైనా ఖర్చు పెడితే నేను వచ్చినప్పుడు ఇస్తానని చెప్పాడు. అంటే ఇలా ఆలోచించేయండి, ఆ మంచి సమరయుడు ద్రాక్షారసము పోసాడు. ఇప్పుడు ద్రాక్షారసం అంటే ఏంటి? ఇలా అందాం, క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే ఏంటి? క్రీస్తు రక్తం. క్రీస్తు రక్తం అంటే ఏంటి? ఒకే ఒక బలి, ఒకే ఒక బలి, ఒకే ఒక బలి అంటే ఏంటి? సదాకాలానికి నీతిమంతులం, సదాకాలానికి నీతిమంతులం, దేవుని కుమారులం. నేను క్రీస్తునందు దేవుని నీతి అని ఎరగటం మాత్రమే కాదు, నీతిమంతుడిగా తీర్చబడిన వాడు నెక్స్ట్ టైం అవ్వాలంటే గృహంలో చేర్చబడాలి. అందుకని ఆ వ్యక్తిని తీసుకెళ్ళి గృహ నిర్వాహకుడికి, పూటకోలవానికి అప్పగించాడు. అప్పగించి ఇప్పుడు పరామర్శించి అంటున్నాడు. పరామర్శించడం అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఆల్రెడీ నీతిమంతుడయ్యాడు, ద్రాక్షరసం తాగించాడు. అంటే ఇలా అనుకుందాం, మీకు అర్థమవటం కోసం చెప్తాను. ఆల్రెడీ నీతిమంతుడయ్యాడు. సో నీతిమంతుడయ్యాడు, తర్వాత అతని గాయాలు కట్టాడు. ఇప్పుడు తీసుకెళ్ళి పూటకోలవానికి అప్పగించాడు. అంటే దాని అర్థం ఏంటి? పూటకోలవాని ఇంట్లో ఇతనికి పరామర్శ జరగాల. ఏమని జరగాల? మళ్ళా పూటకోలవాని ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ద్రాక్షరసం తాగాల కాదు, ఆల్రెడీ ఆయన రక్తమునందు విశ్వాసమూలంగా, ఆయన రక్తమునందు విశ్వాసమూలంగా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డా. నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఎందుకంటే విశ్వాసమూలంగా జీవించడానికని చెప్పాలా. పూటకోలవానికి ఆ సంగతి తెలియకపోతే అతడు మంచి గృహ నిర్వాహకుడై ఉండలేడు, నమ్మకమైన గృహ నిర్వాహకుడై ఉండలేడు. సో కాబట్టే తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రికలో మీ పైన నాయకులై ఉండి మీకు బుద్ధి చెప్పేవారు అని అన్నాడు. అంటే ఇప్పుడు సంఘానికి నాయకులు ఏం చెప్పాలా? బుద్ధి చెప్పాలా. బుద్ధి చెప్పాలంటే నాయకులకి ఏం తెలియాలా? సంఘం ఎవరో తెలియాలా. సంఘం ఎవరో ఆల్రెడీ యేసు ప్రభునందు విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు. సో ఇప్పుడు వారిని సంఘానికి ఎందుకు తీసుకొచ్చాడు యేసు ప్రభు? యేసు ప్రభుని నమ్మినప్పుడే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా వారు దేవుని ఎదుట నీతిమంతులుగా పరిశుద్ధులుగా సదాకాలానికి తీర్చబడి తండ్రి ఎదుట క్రీస్తు వలె నిలవబెట్టబడ్డారు. క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టబడ్డారు, ఎఫెసీ పత్రిక 2:7 ప్రకారం. సో ఇప్పుడు వారిని బాప్తిస్మం ద్వారా సంఘంలో చేరుస్తున్నాడు, సువార్త ద్వారా పరలోకంలో చేర్చాడు. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా వారు మనందరం పరలోకంలో కూర్చున్నాం. బాప్తిస్మం ద్వారా సంఘంలో చేర్చాడు, పూటకోలవాని ఇంటికి చేర్చాడు. పూటకోలవాని ఇంట్లో ఏం చెప్పాలా? నువ్వు నీతిమంతుడు కాబట్టి దేవుడు నిన్ను సంఘంలో చేర్చాడు. ఇది పూటకోలవాని ఇల్లు, ఇది గృహం. ఈ గృహంలో నిర్వాహకత్వం ఏముంటుందంటే నువ్వు నీతిమంతుడు కాబట్టి విశ్వాసమూలంగా జీవించాలా అనేది. ఇప్పుడు ఇలా చెప్తే నువ్వు నీతిమంతుడివి కాబట్టి నువ్వు జీవించాలా. ఆయన మృతుల్లోంచి లేచాడు, రోమా 4:25, నిన్ను నీతిగా తీర్చడానికి. ఇప్పుడు ఆయన తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు, ఆయన జీవించుచున్నాడు, నువ్వు జీవించటానికి, యోహాను 14:19. అలా జీవించటం కొరకే రోమా 8:2 ప్రకారం జీవమిచ్చు ఆత్మ యొక్క నియమములోనికి నేను తీసుకొచ్చాడు. అనగా జీవింపచేయు పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో ఉన్నాడు. ఇప్పుడు నువ్విక జీవించాలి. ఆయన జీవిస్తున్న దినాలన్నింటిలో పరలోకంలో తండ్రి కుడి పార్శ్వాన నువ్వు భూమి మీద జీవించాలి. నువ్వు జీవించాలంటే పరలోకంలో కూర్చోబెట్టబడి నువ్వు పరలోకాన్ని జీవించాలి. ఇక్కడ నువ్వు పరలోకాన్ని జీవించాలంటే పరలోకాన్ని నీకు తెలియజెప్పేవాడు, పరలోక సంగతులను నీకు అందించేవాడు నీలో ఉండాలి. అందుకనే మనందరిని పరిశుద్ధాత్ముడి చేత ముద్రించాడు. అందుకనే జీవమిచ్చు ఆత్మ యొక్క నియమములోకి మనల్ని తెచ్చాడు, ఆత్మ మనల్ని నడిపించే జీవితంలోనికి.
అర్థమైందా? సో అందుకనే ఆత్మనిచ్చింది ఎందుకంటే మనం జీవించటానికి. ఎక్కడ జీవిస్తాం? గృహంలో జీవిస్తాం. ఏ గృహంలో అంటే ఎక్కడైతే నమ్మకమైన గృహ నిర్వాహకులు ఉన్నారో, ఏ పూటకోలవానికైతే, ఏ గృహ నిర్వాహకుడికైతే, ఏ సేవకైతే, ఏ పెద్దకైతే, నిలబడి వాక్యం బోధిస్తున్న ఏ వ్యక్తికైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు, వారు ఇంకా నీతిమంతులు అవ్వాల్సిన పని లేదు, వారు ఆల్రెడీ నీతిమంతులు యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా. ఇప్పుడు వారిని జీవింపచేయాలా? జీవింపచేయటం అంటే ఏంటి? మీరు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడ్డారో, మీరు క్రీస్తునందు దేవుని నీతి అయి ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:21. దాన్ని ఏమన్నాడు? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:17 దాని ముందు దాన్ని నూతన సృష్టి అన్నాడు. క్రీస్తునందు ఉన్నారు, నూతన సృష్టి. నూతన సృష్టి అంటే ఏంటి? క్రీస్తునందు దేవుని ఎదుట నీతిమంతులై ఉన్నారు. ఎంతకాలానికంటే సదాకాలానికి. ఇప్పుడు మీరు జీవించాలా? జీవించాలంటే ఈ సంగతిని ఒప్పింపజేయాల. దీన్ని ఏమన్నాడు? మనస్సాక్షి, కల్మషం తోచిన మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి అని అన్నాడు. ఎఫెసీ పత్రికలో నీతి అను మైమారు అన్నాడు దీన్ని. అందుకనే నమ్మకమైన గృహ నిర్వాహకుడు, మంచి పూటకోళ్ళవాడు, బాధ్యత కలిగిన వ్యక్తి, నిలబడిన వ్యక్తి ఖచ్చితంగా ఈ సంగతి ఎరిగిన వాడైతే ఖచ్చితంగా మనం అతన్ని గనపరచవచ్చు, మనం అతన్ని కనపరచవచ్చు. ఇంకో సంగతి చెప్పనా? విశ్వాసికి క్రీస్తునందు విశ్వాసాన్ని బోధించాల. యేసుప్రభునందు సువార్తను నమ్మినప్పుడు పరలోకంలో కూర్చున్నారు. ఇప్పుడు యేసు ప్రభును గూర్చిన సంగతులు బోధిస్తే, యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని బోధిస్తే, యేసుక్రీస్తులోనే దేవుడు నాకు ఇక సర్వం చేయగలడు. ఎందుకంటే యేసుక్రీస్తుని బట్టి నన్ను పరలోకంలో కూర్చోబెట్టుకున్నాడు, యేసుక్రీస్తు ద్వారానే నాకు సమస్తం చేయగలడు, ఎందుకంటే యేసుక్రీస్తును బట్టి ఆయన నన్ను అంగీకరించాడు అని ఎరిగి యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని గనక మనం కొనసాగిస్తే, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా వారు సమస్తము సంపాదించుకుంటారు. అందుకనే యోహాను రాసిన రెండో పత్రికలో ఎవడైనాను ఈ బోధన తేక, అనగా క్రీస్తు బోధన తేక మీ మధ్యకు వస్తే, మీ వద్దకు వస్తే వారిని చేర్చుకోవద్దు, శుభమని చెప్పొద్దు, వందనాలు కూడా చెప్పొద్దు అని అన్నాడు. మరి ఇది ఎంత కఠినంగా ఉందో వాస్తవానికి మనం ఆలోచన చేయటానికి. దేవుడు ఎంత కఠినంగా ఉంటాడు. ఆయన ప్రాణమిచ్చి సంపాదించుకున్న సంఘాన్ని ఆయన రక్తం యొక్క విలువను తెలియకుండా చేస్తే చాలా కఠినంగా ఉంటాడు. యేసుప్రభు రక్తం యొక్క విలువ ఏంటి? యేసుప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన రక్తమునందలి విశ్వాసము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారు అందరూ.
ఎంతకాలానికి? సదాకాలానికి. ఎందుకు? ఆయన ఒకే బలి చేశాడు, సదాకాలం నిలిచుండే బలి అది. హెబ్రీ 10వ అధ్యాయం 10, 12, 14 వచనాలు. సో కాబట్టి ఇది తెలియకపోతే ఏమన్నాడు తెలుసా? ఎవడైనా ఈ బోధన తేకుండా వస్తే వారికి వందనాలు చెప్పొద్దు, శుభం చెప్పొద్దు. అలా వందనాలు చెప్పినా శుభం చెప్పినా వాడు దుష్టక్రియల్లో మీరు పాలువారే అన్నాడు. ఎందుకంటే సంఘమును శరీరం కొరకు ఆయన రక్తం ఇచ్చాడు, సంపాదించుకున్నాడు. ఆ సంఘము ఆయనతో పాటు పరలోకంలో కూర్చున్నారు. ఆయనతో పాటు పరలోకంలో కూర్చున్న వారి మీద నేరారోపణ చేయటానికి నీకు ఎంత ధైర్యం? చేతనైతే విశ్వాసి, నువ్వు పాపం చేస్తున్నావంటే నువ్వు నీ స్థితి ఎరగలేదు. దేవుని ఎదుట క్రీస్తు రక్తం నిన్ను ఎంత ఘనంగా నిలవబెట్టిందో, కూర్చోబెట్టిందో తనతో పాటు ఎరిగితే ఆ స్థితిని నువ్వు ఎంచుకుంటావు. యేసు ప్రభు ద్వారా కలిగిన స్థితి ఊడిపోయేది కాదు, అది తొలగిపోయేది కాదు ఎప్పటికీ. ఎందుకంటే అలా మనం ఆలోచన చేస్తున్నామంటే మనకు తెలియకుండానే క్రీస్తు కార్యాన్ని చాలా నీచంగా, చులకనగా, ప్రభావం లేని దానిగా ఎంచుతున్నాం. కాబట్టి యేసు ప్రభువా, నీ అందు విశ్వాసం మూలంగా నన్ను సదాకాలానికి నీతిగా, పరిశుద్ధుడిగా తీర్చావు. యేసు ప్రభుతో పాటు కుమారుడుగా పరలోకంలో కూర్చోబెట్టుకున్నావు నమ్మినప్పుడే ఇక నేను జీవించటానికి, కుమారుడుగా జీవించటానికి, నీతిగా జీవించటానికి, పవిత్రంగా జీవించటానికి పరిశుద్ధాత్ముని ఇచ్చావు. ఆత్మ ద్వారా నన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నావు. ఆ నడిపింపు కొరకే బాప్తిస్మం ద్వారా నన్ను సంఘంలో చేర్చావు. ఏ సంఘం? నువ్వు చేర్చబడిన సంఘం ఏమై ఉండాలా? ఆ పూటకోలువాను ఇంట్లో ఉన్న ఆ యజమానుడు లేదా ఆ పూటకోలువాడు, ఆ సంఘ కాపరి, ఆ బాధ్యత కలిగిన వ్యక్తికి ఏం తెలియాలా? ఆల్రెడీ వీడు నీతిమంతుడు, వీడిని ఇప్పుడు నేను పరామర్శించాలా? పరామర్శించాలంటే క్రీస్తు తన జీవితంలో చేసిన గొప్ప మేలు, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా తనకు కలిగిన గొప్ప మేలు, నీతి అనే ఆ స్థితి, పరిశుద్ధుడు అనే ఆ స్థితి, దేవుని కుమారుడు అనే స్థితి, ఆ నీతి అనేది ఎంత స్థిరమైందో చెప్తూ ఇప్పుడు నువ్వు జీవించాలా, నేను నీతిమంతుడిని అనుకుంటూ జీవించాలా అని ఎంచుకుంటూ జీవించాలా. రోమా 6:11. ఇలా ఎంచుకోవటాన్ని నేను యేసుప్రభునందు విశ్వాసమూలంగా తండ్రిని ఎదుటి నీతిమంతుణ్ణి, నువ్వు జీవిస్తున్నావు, నేను జీవించడానికి పరిశుద్ధాత్మునిచ్చావు.
నేను దేవుని ఎదుట ఎల్లప్పుడూ నీతిమంతుడని చెప్పే మంచి సేవకుడిని ఇచ్చావు. నా మనస్సాక్షిని ఎల్లప్పుడూ పవిత్రపరుస్తున్నా. సో ఇట్టి మనస్సాక్షితో నీ సంగతులను బట్టి నేను ఆనందిస్తూ ఆదరించబడుతూ, ఇదిగో ఈ బలహీనతలకి, ఇదిగో ఈ యొక్క దురాలోచనలకి, వీటన్నిటికీ, ఈ మోహపు చూపులకి, వీటన్నిటికీ నేను దూరంగా జీవించడానికి నీ కృప అనుగ్రహించు అని ప్రార్థన చేయాల. తండ్రితో కుమారుడు ప్రతి విధమైన వీక్నెస్, బలహీనత చెప్పుకుంటూ సన్నిహితంగా ఉంటూ తండ్రి ద్వారా కలిగే ఆదరణ పొందుకుంటూ జీవించాలి. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా తండ్రిలో మనకున్న బెనిఫిట్స్ అన్నీ పొందుకుంటాం, దైవశక్తిని అనుభవిస్తాం, ఆ శక్తి ద్వారా కాపాడబడతాం. అందుకనే మన ఇంటికి వచ్చిన ప్రతి సేవకుని పిలుచుకొని కుర్చీ వేసి కూర్చోబెట్టి, ఆలో పాస్టర్ గారే కదండి, ఆలో అదే బైబిల్ కదండి, ఇది కాదు. అసలు ప్రభు ఏమన్నాడు? ఎవడైనా నీ బోధ తేకుండా మీ దగ్గరకు వస్తే వాడిని చేర్చుకోవద్దు, శుభమని చెప్పొద్దు. చెప్తే వాడు దుష్టక్రియలో పాలువాడు. ఎందుకు? అనేక మంది హృదయాల్ని పాడు చేస్తున్నాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారిని మీరు నీతిమంతులు, దేవుని ఎదుట సదాకాలానికి పవిత్రులు అనే మనస్సాక్షి కలిగించకుండా పాడు చేస్తున్నాడంటే సంఘాన్ని పాడు చేస్తున్నాడు. సంఘం అంటే ఎంత విలువైంది, యేసుప్రభు రక్తం ఎంత విలువైంది, ఆ విలువను తగ్గించేస్తున్నాడు. యేసుప్రభు రక్తం యొక్క విలువను తగ్గించేవాడిని యేసుప్రభు వారు కుర్చీ వేసి కూర్చోబెడతాడా? కూర్చోబెట్టడు. బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుతామని మీరు ఎరగండి అన్నాడు యాకోబు పత్రికలో. సో ఏ బోధకులు అంటే ఏ బోధకులైతే ప్రస్తుత కాలంలో చలామణి అవుతూ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు ఆల్రెడీ నీతిమంతుడు సదాకాలానికి. ఇప్పుడు అతను మనం జీవింప చేయాలా? జీవింప చేయాలంటే అతడు దేవుని ఎదుట క్రీస్తును బట్టి నీతిగా తీర్చబడ్డాడు అనేది ఒప్పింపజేయాల. ఒప్పింపజేస్తున్న క్రమంలో అతడు జీవించగలుగుతాడు దైవ సహాయం పొందుకుని. ఎవరైతే యేసు ప్రభు కార్యము ద్వారా తమ కలిగిన స్థితిని ఒప్పుకుంటారో తండ్రి వారికి సమృద్ధి అయిన సహాయం చేసి పరిశుద్ధాత్ముడు వారిని నడిపించగలుగుతాడు సమృద్ధి అయిన సహాయంతో. యేసు ప్రభు కార్యాన్ని చులకనగా ఎంచేవారిలో యేసు ప్రభు కార్యాన్ని బట్టి మనల్ని జీవింప చేయడానికి వచ్చిన పరిశుద్ధాత్ముడు ఎలా పనిచేస్తాడు, ఎలా నడిపిస్తాడు? యేసు ప్రభు వారు కార్యాన్ని ముగించి తన రక్తాన్ని తీసుకుని పరలోకం వెళ్ళటం ద్వారా మనలోకి వచ్చిన పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు కార్యం ద్వారా నువ్వు పరలోకంలో ఆల్రెడీ కూర్చున్నావని, పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడని నువ్వు ఎరక్కపోతే, పరిశుద్ధాత్ముడు నేను జీవింపజేస్తాడని నువ్వు ఎరక్కపోతే పరిశుద్ధాత్ముడు నీలో ఎలా పనిచేస్తాడు? కాబట్టి బోధల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కలవరం, గలతీ సంఘాల్లో కలవరం, బోధకులే కలవరం పుట్టించారు.
యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినంత మాత్రం నీతిమంతులం అయిపోయాం, పరలోకంలో కూర్చోం అనేస్తున్నారు. వాక్యం చదవాలిగా. మొన్న ఒక ఆయన అయితే ఇంకా పరలోకం ఓపెన్ అవ్వలేదు అంటున్నాడు. ఏ పిచ్చి పిచ్చి బోధలు, తెలియక, చదవక, గ్రహింపు లేక ఏదో చలామణి అవుతున్నారు అంత అలా బోధకులుగా. కడవరి దినాల్లో ఉన్నాం, త్వరలో ప్రభు రాబోతున్నాడు, అతి త్వరలో ప్రభు వస్తాడు. వస్తే నోవాహు దినాల్లో నోవాహు అతని కుటుంబం ఓడలో తేలారు. అనేక మంది ఆ జలప్రలయంలో నశించారు. సో చాలామంది నాశనానికి వెళ్ళకూడదు మాత్రమే కాదు, విశ్వాసులు ప్రస్తుత జీవితం కూడా నష్టపోకూడదు. రేపు యేసు ప్రభు ఎదుట నిలబడినప్పుడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట వారు తేలిపోకూడదు. అందుకొరకే చాలా మనం బోధల్ని, బోధకుల్ని, సంఘాలని చాలా జాగ్రత్తగా వివేచించి ఎంచుకోవాలి. ఇప్పుడు ఇదోటి వచ్చేసింది, దీని ఏమంటారు, ఆబ్లిగేషన్ మైండ్. క్రైస్తవ జీవితంలో ఇవి పుట్టించేస్తున్నారు. నీ చిన్నప్పటి నుంచి ఏ సంఘంలో ఉన్నావు, చిన్నప్పటి నుంచి ఎవరో అవన్నీ తెలుసుకో, ఇప్పుడు ఏదో నీకు తెలిసిందని వెళ్ళిపోతున్నావు అని అనేస్తున్నారు. నువ్వు నేర్చుకో, నువ్వు చెప్పు, అప్పుడు వెళ్ళరు. ఆబ్లిగేషన్ మైండ్, నీ తల్లి సంఘం అనా, లేదంటే నువ్వు ఇక్కడే ఏదేదో ఆబ్లిగేషన్ పెట్టి భయపెట్టి వాళ్ళని సత్యంకు దగ్గర కాకుండా సత్యం విషయమైన క్రమంలో నడవకుండా చేస్తున్నారు. ఇవన్నీ వేషాలు. ఇటు వేషాలు, మాయ వేషాలు వేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ దూరం ఉండండి. ఒకవేళ మీరు ఎక్కడ రక్షించబడ్డారో ఆ సంఘములో నీతని మైమరు, మంచి మనస్సాక్షి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నీ స్థితి ఏంటో చెప్పగలిగేవారు ఉండాలి. లేదంటే వారికి మీరు చెప్పాలా, ఇది కాదు సత్యం, ఇది సత్యం అని. వారు వినకపోతే అప్పుడు మీరు సత్యం కొరకు మీరు డెసిషన్ తీసుకోవాలి, తప్పదు. దేవుడి విషయాల్లో మిమ్మల్ని అందరినీ బలపరిచి ఆదరించునుగాక. ఈ సంగతులు మీ అందరికీ గ్రహింపవనట్లు సహాయం చేయనుగాక. దయగల మా తండ్రి, కృపగల మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులకే స్తోత్రాలు. మా ప్రియులందరికీ సంగతులు అర్థం కావాలా, వారు గొప్ప జీవం అనుభవించాలా. యేసుక్రీస్తు ప్రభునామంలో వారిని దీవించి జ్ఞానము ప్రత్యక్షత గల మనసిమ్మని, ఈ సంగతులు గ్రహింపులోకి తెమ్మని, సమృద్ధి అయిన జీవాన్ని వారికి ఇమ్మని, వారికి వారు కలిగిన సమస్తాన్ని దీవించమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగుగా దీవించును గాక. ఆమేన్.